రాష్ట్రంలో టిట్కో లబ్ధిదారులకు శుభవార్త. అవును, రాష్ట్రంలో టిట్కో లబ్ధిదారులకు శుభవార్త అయితే వచ్చింది. టిడ్కోకు 350 కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఈ 350 కోట్లతో ఎట్టకేలకు రాష్ట్రంలో టిట్కో ఇళ్లకు సంబంధించి మౌలిక సదుపాయాలు అన్నీ కూడా కల్పించబోతూ ఉన్నారు. మౌలిక సదుపాయాలు అంటే మనకి చిన్న చిన్న రోడ్లు, వాటరు, డ్రైనేజీ ఇవన్నమాట. ఇవన్నీ కూడా పూర్తి అయితే చేయబోతూ ఉన్నారు. ఇవన్నీ పూర్తి చేసి జూన్ నెల కల్లా మనం చూసుకున్నట్లయితే టిట్కో ఇళ్ళు అన్నీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించిన నేపథ్యంలో ఈ డబ్బులు అయితే టిడ్కోకు సంబంధించి పంపించడం అయితే జరిగిందనమాట. సో టిట్కో ఏదైతే ఉందో రాష్ట్ర township infrastructure development corporation TIDCO ఏదైతే ఉందో ఇప్పుడు ఆ ఇల్లు, ఆ టిట్కో ఇల్లు అన్నిటికి సంబంధించి మౌలిక సదుపాయాలు అయితే కల్పించబోతుందన్నమాట. సో ఈ మౌలిక సదుపాయాలు కల్పించిన తర్వాత జూన్ నెలలో టిట్కో ఇల్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో అందుకే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. టిట్కో ఇళ్ళకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు వీడియోస్ అయితే అందించడం అయితే జరుగుతూ ఉంటుంది.